వరంగల్ హన్మకొండ జిల్లా ఆశా వర్కర్ల సమావేశంలో మాట్లాడుతున్న బీఆర్టీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గోన యువరాజు, వేదికపై మాజీ శాసనసభ్యులు దాస్యం వినయ్ భాస్కర్, బీఆర్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాంబాబు, రాష్ట్ర అధ్యక్షురాలు సంతోష, బీఆర్టీ రాష్ట్ర అధ్యక్షులు ఉపాధ్యక్షులు శివశంకర్, దాడ్వాయి యూనియన్ రాష్ట్ర నాయకులు పెరుమాండ్ల రవి, వరంగల్ జిల్లా అధ్యక్షురాలు లలిత తదితరులు పాల్గొన్నారు.
పాటుగానే ఉద్యోగ భద్రత కల్పించాలి. దీనికి తోడు ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పని చేస్తేనే పారితోషికం అని చెప్పినటువంటి ఆశాకి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం పని పారితోషికం లేనటువంటి పనులు అనేకం చేపిస్తూ ఉంది. కాబట్టి ఇవాళ పనితో నిమిత్తం లేకుండా, పారితోషికంతో నిమిత్తం లేకుండా గత ఇతర ఉద్యోగులాగానే ఫిక్స్డ్ వేతనం అనేటువంటిది ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఈరోజు ఆశా యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఇప్పుడు మొన్న పెట్టినటువంటి బడ్జెట్లో హెల్త్ డిపార్ట్మెంట్కి గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం సుమారు 1000 కోట్ల దాకా తగ్గించింది. ఇవాళ నేషనల్ హెల్త్ రూరల్ మిషన్లో పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్కి కానీ లేదా అందులో పనిచేస్తున్నటువంటి వాళ్ళకు కూడా వేతనాలు పెంచాలని చెప్పేసి అంటే బడ్జెట్ను పెంచాలి తప్ప ఇవాళ రేవంత్ ప్రభుత్వం తగ్గించింది. మరి ఏ రకంగా ఇవాళ వైద్య రంగాన్ని, వైద్య సేవలు అందిస్తారో ఈ ప్రభుత్వానికి తెలుసు. కాబట్టి రాబోయేటువంటి రోజులలో ఆశా వర్కర్లకి ఆశా సమస్యలు పరిష్కారం చేయకపోతే ఇప్పుడు జరిగేటువంటి బడ్జెట్ సమావేశాల్లో చలో హైదరాబాద్ కూడా పెట్టడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.